ప్రార్థన చేసుకొని మరి ఈరోజు తరగతిని మనం ప్రారంభించుకుందాం. ప్రార్థన చేసుకుందామండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించినటువంటి మా ప్రియ పరలోకమందున మా కన్న తండ్రి, మీ ఉన్నతమైన శ్రేష్టమైన పవిత్రమైన మీ నామానికి మా హృదయపూర్వకమైన వందనములు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గడిచినటువంటి దినములంతట్లో మీ కృపలో మమ్మల్ని భద్రపరుచుకొని ఆరోగ్యాన్ని, ఆయుష్ని ఇచ్చిన ఆయన ఈ దినములో తండ్రి మిమ్మల్ని తండ్రి అని పిలుచుకునే గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. మరి సమయంలో మీ మాటలను తండ్రి మరి నేర్చుకోవడానికి మీ పిల్లలైన మేము తండ్రి మరి సిద్ధపడి ఉంటుండగా తండ్రి మంచి మనసును మీ వాక్యం వినడానికి నైనా మాకందరికీ మీ ఆత్మ సహాయాన్ని మాకు అనుగ్రహింపచేయమని ప్రార్థిస్తూ, మొదటగా పాటలు పాడుతుండగా మీ పిల్లలకు చక్కటి స్వరాలను దయచేయమని యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము కన్న తండ్రి, ఆమేన్. ప్రియులారా, మరి సమయంలో మరి పాటలు పాడాలదలుచుకున్నవారు మరి ఒకరు వచ్చి ఒక పాట పాడగలిగితే తర్వాత మనం మరి వాక్యాన్ని ధ్యానించుకుందాం ప్రియులారా. ఒక ట్రాక్ ఏమైనా పాడాలనుకుంటే ఆ బాక్స్ మనం కనెక్షన్ ఇవ్వచ్చు బ్లూటూత్. ఏదైనా ట్రాక్ పాడతావా? నేను నేను ఇస్తానండి.
నిన్ను నన్ను చేసింది సృష్టిని ఎవరు చేసింది బైబిల్ చదివి నువ్వు చూడు. భూమి గుండ్రంగున్నది, విశ్వం గుండ్రంగున్నది, నిజమో కాదో చదివి చూడు. కురాసాడు దేవుడు నీ కోసం, బైబిల్ చెప్పింది నీకు తన కోసం. నిజమో కాదో చదువు నీ కోసం, ముందు ముద్రించినది బైబిల్ మన కోసం. నిన్ను నన్ను చేసింది సృష్టిని ఎవరు చేసింది బైబిల్ చదివి నువ్వు చూడు. భూమి గుండ్రంగున్నది, విశ్వం గుండ్రంగున్నది, నిజమో కాదో చదివి చూడు. ఆ దేవుడే నిన్ను చేశాడని, నువ్వు కోతి నుండి రాలేదని, ఏ జీవికి మాట లేకుందని, మనిషికి జంతువుకి తేడా ఇది అని చెప్పింది బైబిలే. మత గ్రంథం కాదు బైబిలే, శాస్త్రం కంటే గొప్పది. ఇది దేవుడు వ్రాసిన గ్రంథమే. బడిలోని గుడిలోని నేర్పించాలి ఈ పాఠమే. నిన్ను నన్ను చేసింది సృష్టిని ఎవరు చేసింది బైబిల్ చదివి నువ్వు చూడు. భూమి గుండ్రంగున్నది, విశ్వం గుండ్రంగున్నది, నిజమో కాదో చదివి చూడు.
నిన్ను కన్న తల్లి ఒకతే అని, నిన్ను కన్న తండ్రి ఒకడే అని, అందరికి తండ్రి ఆదామని, ఆదాము తండ్రి దేవుడే అని తెలియాలి. ఇందులో చరిత్రే, నువ్వు పుట్టక ముందరి చరిత్రే తెలిపింది బైబిలే, దాన్ని వ్రాసింది దేవుడే. అన్నిటి గూర్చి తెలిపిన బైబిల్ నిజమైన దైవ గ్రంథమే. నిన్ను నన్ను చేసింది, సృష్టిని ఎవరు చేసింది, బైబిల్ చదివి నువ్వు చూడు. భూమి గుండ్రంగున్నది, విశ్వం గుండ్రంగున్నది, నిజమో కాదో చదివి చూడు. నిజమో కాదో చదివి చూడు. నిజమో కాదో చదివి చూడు. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి క్రీస్తు వారి పేరిట వందనములు.
ప్రారంభిద్దామా? Hello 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 hello. Okay ప్రియులారా, మరి సమయంలో ప్రారంభ ప్రార్థన చేసుకొని మరి వాక్యాన్ని ధ్యానించుకుందామండి. ప్రారంభ ప్రార్థన, మరి వాక్య నిమిత్తం ప్రార్థించుకుందాం. మరి మొదటి సహోదరుడు రాజు గారు వచ్చి మరి వాక్యం నిమిత్తం ప్రార్థించవలసిందిగా మనం చేసుకుందాం.
హలో హలో ప్రార్థన చేసుకుందాం. పరలోకమున్న మా తండ్రి, తండ్రిని పిలిచే భాగ్యాన్ని మరొకసారి దయచేసిన విధానాన్ని బట్టి తండ్రి కృతజ్ఞతాస్తులు తెలుపుకుంటున్నాము. తండ్రి, ఈ సాయంకాల సమయంలో తండ్రి కూడుకోవడానికి ఎంతో మాకు గొప్ప అవకాశం ఇచ్చిన బట్టి తండ్రి మొదటిగా కృతజ్ఞతాస్తులు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా తండ్రి, మరి నీ దాసుడు నిలబడి తండ్రి ఏ వాక్యం అయితే చెప్పాలనుకున్నాడు తండ్రి, ఆ వాక్యం చెప్పడానికి పరిశుద్ధాత్మ సహాయాన్ని దయచేయండి. అదేవిధంగా తండ్రి, లైవ్లో వింటున్న మీ ఆత్మీయులందరికీ తండ్రి మరి మంచిగా వినడానికి వారికి సహాయం దయచేయండి అని కోరుచు ఈ ప్రార్థన మీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.
హలో, సౌండ్ ఇద్దాం దీనికి. Hello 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 ఆ లాస్ట్ ఇది లా అది hello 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 okay right okay ప్రియులారా, మరి వాక్య నిమిత్తం ప్రార్థించినటువంటి సహోదరులు రాజుగారికి మరి కార్యక్రమం తరపున ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి సమయంలో ఒక చక్కటి అంశాన్ని మనం ఆలోచించే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనం ఆలోచింపజేసే అంశం దేవునిని మరిచిన వారికి పట్టిన దుర్గతి. ఈరోజు మనం ఆలోచించబోయే అంశం దేవునిని మరిచిన వారికి పట్టినటువంటి దుర్గతి. ప్రభునందు ప్రేమైన దేవుని పిల్లలారా, దేవునిని మరిచిన వారికి దుర్గతి. అసలు దేవుడంటే ఎవరు? ఆయన ఆయనను మరిచే మనుషులు కూడా ఈరోజు సమాజంలో ఉన్నారా? ఆ మనుషులకు పట్టే దుర్గతిని దేవుడు మనకు పరిశుద్ధ గ్రంథాల్లో రాయించాడా? ఇవన్నీ మనము ఆలోచించే ప్రయత్నం చేద్దాం ప్రేమన దేవుని పిల్లలారా. దేవునిని మరిచిన వారు ఈరోజు సమాజంలో దేవుడు అందరికీ ఎన్నో మేళ్లలు చేశాడు. దేవుని తన పిల్లలుగా భూమండలం మీద బ్రతకాలి అని దేవుడు తన పిల్లలను ఎరిగినటువంటి కన్న తండ్రిగా భూమి మీద ప్రతి ఒక్కటి తన పిల్లలకు ఈ లోకంలో పోషిస్తూ నేటికి ఈరోజు భూమండలం మీద తన పిల్లలు ఆరోగ్యంగా అన్యోన్యంగా ఉండడానికి దేవుడు ఎన్నో సహాయ సహకారాలు తన పిల్లలకు ఇస్తూ, ఏమండి, ఎక్కడ నా పిల్లలు నన్ను మర్చిపోయి దుర్గతిలోనికి వెళ్ళిపోతారేమో అని, ఎక్కడ నా పిల్లలు నా దగ్గర రాకోకుండా నిత్య నరకానికి చేరుకుంటారేమో అని, ఎక్కడ నా పిల్లలు నన్ను మర్చిపోతారేమో అని దేవుడు ఎప్పటికెప్పుడు తన పిల్లల కోసం తన భక్తుల ద్వారా, తన వాక్యముల ద్వారా, ఏమండి, తన గ్రంథము ద్వారా ఈ సమాజాన్ని ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే ఉన్నాడు. ప్రేమన దేవుని పిల్లలారా, కారణం ఒక్కటే, ఎక్కడ నా పిల్లలు నా నుంచి తప్పిగా పోతారేమో, ఎక్కడ నా పిల్లలు దుర్గతిలోకి వెళ్ళిపోతారేమో, ఎక్కడ నా పిల్లలు నాకు కాకోకుండా నరకానికి వెళ్ళిపోతారేమో అని కన్నతండ్రి అయినటువంటి దేవాది దేవుడు మనల్ని ప్రేమించినటువంటి ఆ తండ్రి ఇదిగో ముందుగానే చెప్పేశాడు. ప్రేమన దేవుని పిల్లలారా, నా కోసం నీ బ్రతికితేనే నువ్వు నీ గతి బాగుంటుంది, నీ జీవితం బాగుంటుంది. నా కోసం నీ బ్రతకలేదా, నీ కోసం నీవు బ్రతికావా, నన్ను వదిలేసి నీవు ఎన్ని రోజులు బతికినా ఆ తరువాత నీకు పట్టే దుర్గతి చాలా ప్రమాదకరమైనది అని దేవుడు మనకు ముందుగానే హెచ్చరిస్తున్నాడు. ప్రేమన దేవుని పిల్లలారా, ఒక మాట మనం పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలిగితే కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము పదహారవ అధ్యాయములో దేవుడు ఒక మంచి మాట మనకు రాయించాడు. చూడగలిగితే కీర్తనల గ్రంథము పదహారవ అధ్యాయము ఏమంటే అందులో నాలుగో వచనాన్ని మనం చూడగలిగితే ప్రేమన దేవుని పిల్లలారా, దేవునికి తన పిల్లలు తన దగ్గరే ఉండాలన్నది దేవుని ఆశ. అండి ఈరోజు మన పిల్లలు మన దగ్గరే ఉంటే తల్లిదండ్రులుగా మనకెంతో ఆశ, మనకెంత ఏమంటే ఆనందం. సేమ్ దేవుడికి కూడా అలాగే ప్రేమన దేవుని పిల్లలారా, తన పిల్లలు తనతోనే ఉండాలి, తననే ఆరాధించాలి, తన కోసమే బ్రతకాలి, ఏమండి తన మహిమకు కీర్తి తీసుకురావాలి, దేవుని పనిని చేయాలి, దేవుని కోసం బ్రతకాలి అని ప్రతి వారిని దేవుడు భూమి మీదకి పంపిస్తే, కానీ మనుషులు మాత్రం దేవునికి వ్యతిరేకంగా చేయడం బట్టి, దేవుని మనసును తెలుసుకోకపోవడం బట్టి, దేవుని ఆలోచనని తెలుసుకోకపోవడం బట్టి ఏమండి దేవుడు చెప్తున్నటువంటి మాట మనం ఆలోచించగలిగితే, యెహోవాను విడిచి వేరొక్క వేరొకనిని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును అన్నాడండి. దేవుడు ఊరికి శ్రమ పెట్టాడు ప్రేమన దేవుని పిల్లలారా. యెహోవాను విడిచిన వారికి శ్రమ, యెహోవాను విడిచి వేరొక్క దానిని అనగా దేవునిని పక్కన పెట్టి నువ్వు లోకాన్ని ప్రేమించావా, దేవునిని పక్కన పెట్టి నువ్వు పాపాన్ని ప్రేమించావా, దేవునిని పక్కన పెట్టి నువ్వు ఈ లోక స్నేహాల్లోనికి మరిగిపోయావా, దేవునిని పక్కన పెట్టి నువ్వు డబ్బులోనో సుఖములోనో తిండిలోనో లోకములోనో పడి ఒకవేళ నువ్వు బ్రతకగలిగితే వారితో దేవుడు అంటున్న మాట, యెహోవాను విడిచి వేరొకని అనుసరించి వారికి శ్రమ విస్తరిస్తుంది అంటున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా. అంటే దేవుడి దగ్గర ఉంటే వారికి శ్రమలు రావు, దేవుడి దగ్గర ఉన్న వారికి శ్రమలు రావు అస్సలు. వేరొక్క దానిని అండి అనుసరించడం, తలకదించుకో, వేరొక్క దానిని అనుసరించుకోవడం ఏమండి వారికి శ్రమలు విస్తరిస్తాయి అంటున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా. అంటే వేరొక్క దానిని కూడా మనుషులు ఏమండి ఆచరిస్తారా? వేరొక దానిని కూడా మనుషులు ఇష్టపడతారా? అండి దేవుడు అదే చెప్తున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా, నా దగ్గర ఉంటే ఆ లోపల కూసిపోదు, లోపల కూసిపోదు. నా దగ్గర ఉంటే ఏమండి మీకు ఏ శ్రమ రాదు. ఏమండి నా దగ్గర ఉంటే నేను కంటికి రెప్పలా కాపాడుకుంటా, నా దగ్గర ఉంటే మిమ్మల్ని హ్యాపీగా కాపాడుకుంటా. నన్ను కాదని మీరు వెళ్ళిపోతే, నన్ను కాదని మీరు వేరొక దానిని ఆశ్రయిస్తే ఖచ్చితంగా మీకు శ్రమలు ప్రారంభమవుతాయి అంటున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా. సో మన పాఠం ఏంటంటే దేవునిని మరిచిన వారికి పట్టే దుర్గతి. దేవుడేమో ఏమంటున్నాడు అంటే, నా దగ్గర ఉంటే మీ జీవితం బాగుంటుంది, నా మాటలు వింటే మీరు ఆత్మీయంగా బలపడతారు, నా మాటలు వింటే మీరు ఎంతగానో దేవుని కోసం బతికిన వారు పరలోకానికి రావాల్సిన వారుగా ఉంటారు. ఏమంటే నన్ను కాకోకుండా వేరొక దానిని మీరు ఆశ్రయిస్తే, వేరొక దాని వెనక మీరు వెళ్ళిపోతే, వేరొక దానిని మీరు ప్రేమిస్తే ఖచ్చితంగా శ్రమలు అనేటివి మీకు ప్రారంభమవుతున్నాయి అంటున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా. ఈరోజు వేరొక దాన్ని ఆశ్రయించి ఈరోజు ఎన్ని శ్రమలు తెచ్చుకోవట్లేదండి. నిజంగా దేవుని వాక్యాన్ని వినుకుంటూ, దేవుని మాటలు వినుకుంటూ, దేవుని పాటలు పాడుకుంటూ దేవుని కోసం బ్రతకగలిగితే దేవుడు నిజంగా మనల్ని చాలా సంతోషపరిచేవాడు. కానీ దేవునిని కాకోకుండా మనం దేనిని, ఈ లోకాన్ని ప్రేమించడం బట్టే శ్రమలు అనేటివి మనం ప్రారంభమవుతున్నాయి. శ్రమలు అనేటివి మనకు మన జీవితంలోకి రాగలుగుతున్నాయి ప్రేమని దేవుని పిల్లలారా. ఏమండి ప్రేమని దేవుని పిల్లలారా, మనం అలాగే సామెతల గ్రంథాన్ని మనం చూడగలిగితే ఒకసారి సామెతల గ్రంథము మొదటి అధ్యాయము, సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ఏమండి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు మనం చూడగలిగితే సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని మనం చూడగలిగితే, సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో దేవుడు బాధపడిపోతున్నాడు. ప్రేమన దేవుని పిల్లలారా, నేను పిలువగా మీరు వినకపోతిరి, నేను పిలిచాను కానీ మీరు వినలేదు.
నేను పిలువగా మీరు
ఎన్నిసార్లు పిలిచాను ఏమండి? ప్రవక్తల ద్వారా పిలిచాను, న్యాయాధిపతుల ద్వారా పిలిచాను, ఏమండి ఎంతోమంది నా పిల్లల ద్వారా పిలిచాను. ఏమండి నేను పిలవగా మీరు వినకపోతిరి, నేను చేయి చాపగా ఎవరినో లక్ష్యక పెట్టకపోతిరి.
దేవుని చెప్తున్నాడు.
దేవుని మనస్సు, దేవుని ఆలోచన చెప్తున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా. దేవుని దేవునిని మరిచిన వారికి పట్టే దుర్గతిని గురించి మనం ఆలోచిస్తున్నాం. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, ఎప్పటికైనా ఈ సమాజాన్ని నేను కాపాడుకోవాలి, నా పిల్లలను కాపాడుకోవాలి, నా పిల్లలు నా దగ్గరికి రావాలి అని కన్న తండ్రిగా ఎంతగానో ఆశిస్తున్నాడు. ఏమండి అలాగే మనం చూడగలిగితే, నేను పిలువగా మీరు రాకపోతే నా దగ్గర వస్తే మీరు బాగుంటారు, వేరొక్క దానిని మీరు ఆశ్రయిస్తే మీకు శ్రమలు ప్రారంభమవుతాయి. యెహోవాను విడిచి వేరొక్క దానిని మీరు ఆశ్రయించారా, ప్రేమించారా, మీకు శ్రమలు వస్తే కనుక మీరు నా దగ్గరికి రండి అంటే మీరేం చేస్తున్నారు? ఏమండి నా నా ఏమండి, నేను పిలువగా మీరు వినకపోతిరి, నా చెయ్యి చాపగా ఎవడనో లక్ష్య పెట్టకపోతిరి, నేను చెప్పిన బోధ ఏమియూ మీరు వినక త్రోసివేసితిరి, నేను గద్దింపగా లోబడకపోతిరి. కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు నేను నవ్వెదను, మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను. భయము మీ మీదకి తుఫాను వలె వచ్చుచున్నప్పుడు, సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలుగునట్లు, మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యముగా చేసేదను. అప్పుడు నన్ను గురించి మొర్ర పెట్టుదురు గాని నేను ప్రత్యుత్తరం ఇయ్యకుందుము అంటున్నాడు. ప్రేమైన దేవుని పిల్లలారా, వేరొక దాని దగ్గరికి వెళ్ళి నీవు ఎంత రోజులు బ్రతికినా, నీవు అక్కడ నీకు ఎన్ని కష్టాలు వచ్చినా దేవుడు మనల్ని చూసి నవ్వుకుంటున్నాడంట. ఎందుకంటే నా దగ్గరుంటే నీకు నీ జీవితం నవ్వుల పాలు కాదు. వేరొక దానిని ఆశ్రయించావు. ఇప్పుడు యెహోవాను విడిచి అంటే వేరొక్క దానిని అనుసరించి వారికి శ్రమ కలుగును కాక అన్నాడు. ఇక్కడ మనం సామెతల గ్రంథంలో చూడగలిగే కీర్తనలు పదహారు నాలుగులో చూసిన మాట ప్రకారం వేరొక దాని దగ్గరికి వెళ్ళిన దేవుని దగ్గరికి రావాలి. ప్రేమన దేవుని పిల్లలారా, దేవుని దగ్గరికి వస్తే మన స్థితిగతులు బాగుంటాయి. బయట దగ్గరికి వెళ్ళిపోతే భయంకరమైన దుర్గతులు, బయట ప్రపంచానికి వెళ్ళిపోతే చెడిపోతాం. ఏమండి, బయట సమాజం మొత్తం చెడిపోయింది ఇప్పటికే. ఏమండి, ఎక్కడండి దేవుని కోసం బతికిన వారు, ఎక్కడండి దేవుని కోసం నిలబడిన వారు, ఎక్కడండి దేవుని కోసం ఆలోచన కలిగిన వాళ్ళు, అంటే ఎక్కడ లేరు ప్రేమన దేవుని పిల్లలారా. మొత్తం సమాజం మొత్తం దుర్గతిలోకి వెళ్ళిపోతుంది. రోజు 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 పాపానికి పాపం, పాపానికి పాపం. ఈరోజు ఎక్కడ దేవుని దేవుని కోసం బతకవలసిన వారు కరువైపోయారండి, కనుమరుగైపోయారు. అందుకే దేవుడు అంటున్నారు, అలాంటి వారితో నేను నేను గద్దింపగా మీరు లోబడకపోతే కాబట్టి అపాయము కలుగునప్పుడు నేను నవ్వెదను, మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాసము చేశాను. భయము మీ మీదికి తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి చేత వచ్చినప్పుడు, మీకు అపాయము కలుగునప్పుడు, మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసేదను. అప్పుడు వారు నన్ను గురించి మొరపెట్టగా నేను ప్రత్యుత్తరం ఇచ్చేదను. ఏమంటే నన్ను శ్రద్ధగా వెతుకుదురు గాని నేను శ్రద్ధగా వెతుకుదురు గాని వారికి నేను కనబడుకుందును అంటున్నాడు ప్రేమని దేవుని పిల్లలారా. ఏమండి, దేవుని దేవుని కోసం బ్రతకగలిగితే దేవుడు మనల్ని కాపాడుకుంటాడండి. దేవుని కోసం బతకపోతే పట్టే దుర్గతి ఏంటో మనం ఆలోచిద్దాం ప్రేమన దేవుని పిల్లలారా. దేవుడు మనకు సకల విధములైనటువంటి ప్రతి దానిని దేవుడు మనకి ఇచ్చాడు. ఈ సమాజంలో దేవుడు బ్రతకడానికి మనకి ఎన్నో ఇచ్చేశాడు. కానీ ఈరోజు దేవుని కోసం బతకడానికి పోవడం బట్టే ఈరోజు మనిషి దిగజారిపోతున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా. దేవుని కోసం బతకడం పక్కన పెట్టేశాడు. కారణం, దేవుని కోసం బతకకపోతే పట్టే దుర్గతి ఏంటో మనుషులకు అర్థం కాలేకపోతుంది.
దేవుడు తోడుంటే ఎంత సంతోషంగా ఉంటామంటే, దేవుడు తోడుంటే మనం ఎంత హ్యాపీగా ఉంటామంటే, దేవుని పనుల్లో ఉండగలిగితే ఎంత ఆనందంతో మనం ఉండగలుగుతాం ప్రేమైన దేవుని పిల్లలారా. అదే దేవునిని పక్కన పెట్టి నువ్వు ఎన్ని రోజులు బతికినా, ఎంత సాధించినా, ఎంత సంపాదించినా దేవుడు లేకపోతే అదంతా వృధానే ప్రేమైన దేవుని పిల్లలారా. దేవుడిని మరిచిన వారిని ఈరోజు దేవుడు పట్టించే వారికి దుర్గతి, దేవుడు వారికి పెట్టే శ్రమ, దేవుడు వారికి పెట్టే ఆ కీడు భయంకరమైన కీడులు ప్రేమైన దేవుని పిల్లలారా. మన పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలిగితే దేవుడు తోడున్నప్పుడు ఏమండి మనం ఎంత హ్యాపీగా ఉంటామండి. అదే దేవుణ్ణి కాదని బయటికి వెళ్ళిపోతే ఏమండి, దేవుడు తోడున్నప్పుడు, దేవునికి దగ్గర మనమున్నప్పుడు, దేవుని కోసం మనం అడుగుజాడల్లో ఉన్నప్పుడు, దేవుని వాక్యాలలో ఉన్నప్పుడు, దేవుని కోసం బతకతున్నప్పుడు అంటే దేవుడు మనల్ని కాపాడుకుంటాడు. దేవుని కాదని అనగా వేరొక దానిని నువ్వు అనుసరించిన వారికి నీకు శ్రమ అన్న మాటను బట్టి అండి పరిశుద్ధ గ్రంథంలో మనం ఒక ఒక వ్యక్తి జీవిత చరిత్రని మనం ఆలోచించుకుంటే మనకు విషయం అర్థమవుతుంది ప్రేమని దేవుని పిల్లలారా. అతడే ఎవరో కాదండి, శాంసన్ గారండి. ఏమండి, శాంసోను గురించి మనకు తెలియని విషయం ఏం కాదండి. ప్రతి సండే స్కూల్ నుంచి శాంసోన్ గురించి మనం వింటాం. ఆయన ఒక బలమైనటువంటి బలశాలి, ధైర్యశాలి. ఏమండి, శాంసోన్ అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు ఏమండి చిన్నప్పటి నుంచి. కానీ శాంసోన్ గురించి మనం ఇంకా చాలా తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి ప్రేమన దేవుని పిల్లలారా. దేవునిని మరిచిన వారికి పట్టే దుర్గతి ఏంటో మనకు శాంసోను జీవితం ద్వారా దేవుడు మనల్ని యుగాంతమందున్న మనకు బుద్ధి నేర్పిస్తున్నాడు. ఏమండి, దేవుడు తోడున్నప్పుడు నిజంగా శాంసోన్ ఎంత గొప్ప గొప్పవాడు, బలవంతుడు, ధైర్యశాలి. ఏమండి, అదే దేవుడు తోడు లేకపోతే శాంసోనుకు పట్టినటువంటి దుర్గతి ఏంటో మనం ఇప్పుడు పరిశుద్ధ గ్రంథంలోకి వెళ్ళి ఆలోచిద్దాం ప్రేమని దేవుని పిల్లలారా. ఈరోజు మనం కూడా అంతే కాదండి, దేవుని వాక్యము ద్వారా బాప్తీసం పొందుకొని దేవుని యొక్క కార్యాలలో, దేవుని యొక్క పనులలో మనం నిమగ్నమై దేవుని పనులు మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతే నిజంగా ఖచ్చితంగా దేవుడు మనకు తోడు ఉంటాడు. దేవుడిని కాదని పక్కన పెట్టి వెళ్ళిపోతే తర్వాత పట్టే దుర్గతి అది చాలా భయంకరమైనటువంటి దుర్గతి ప్రేమని దేవుని పిల్లలారా. అంటే మనం చూడగలిగితే అండి, న్యాయాధిపతుల గ్రంథంలో శాంసోను గారి యొక్క జీవితాన్ని మనం కొంతవరకు మనం ఆలోచించగలిగితే ఏమండి, న్యాయాధిపతుల గ్రంథము ఏమండి న్యాయాధిపతుల గ్రంథం పదమూడవ అధ్యాయము, న్యాయాధిపతుల గ్రంథము పదమూడవ అధ్యాయములో శాంసోను గారు దేవుని తోడున్నప్పుడు ఏమండి ఆయన ఎలా దేవుని కోసం బ్రతికాడు అంటే దేవునిని మరిచిన వారికి దుర్గతి అన్న పాఠాన్ని మనం కొన్ని రోజు కొంత కొన్ని నిమిషాలే మనం ఆలోచిస్తున్నాం. అందులో ముఖ్యంగా ఇప్పుడు దేవునిని తోడుంటే అంటే మనిషి ఎలా ఉంటాడు, దేవుడు తోడు లేకపోతే మనుషులు పట్టే దుర్గతి ఏంటో మనం ఇక్కడ ఆలోచిద్దాం ప్రేమని దేవుని పిల్లలారా. ఏమండి, న్యాయాధిపతుల గ్రంథం పదమూడవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు మనం చూడగలిగితే, కానీ మొదటి కొన్ని వచనాలు మొదటి నుంచి, ఇశ్రాయేలు మరలా యెహోవా దృష్టికి దోషులు కాగా యెహోవా నలభై సంవత్సరములు వారిని ఫిలిష్తీయుల చేతికి అప్పగించెను. ఆ కాలమున దాను వంశస్థుడైన జోర్యా పట్టణస్థుడనైన మనోహాను ఒకడుండెను. అతని భార్య గొడ్రాలై కాపురు కానుపు లేక ఉండెను. యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నీవు ఒక గొడ్రాలువు, నీకు కానుపు లేకపోయేను, అయితే నీవు గర్భవతివై కుమారుని కందువు. కాబట్టి నీవు జాగ్రత్తగా ఉండి ద్రాక్షరసమునైనను మద్యమునైనను త్రాగకుండగా అపవిత్రమైన దేనినైనా తినకుండగా నీవు గర్భవతి అయి కుమారుని కందువు. అతని తల మీద మంగళ కత్తి వేయకూడదు. ఆ బిడ్డ గర్భము పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడి ఉన్నది. ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షింప మొదలు పెట్టెనని ఆమెతో చెప్తున్నాడు. ప్రేమన దేవుని పిల్లల, దేవదూత వచ్చి ఏమండి శాంసోను గారి యొక్క తల్లిదండ్రులతో చెప్తున్నాడు, ఇశ్రాయేలీయులను ఫిలిష్తీయుల చేతుల్లో కాపాడే ఒక బలమైనటువంటి బలశాలి నీ గర్భంలో పడబోతున్నాడమ్మ. ఈ సమాజానికి పట్టినటువంటి దుర్గతిని కాపాడి రక్షించి మంచి గతుల్లోనికి నడిపించే ఒక నాయకుడిని గర్భంలోకి రాబోతున్నాడమ్మా. గనక నువ్వు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని ఇదిగో ఈ శాంసోను గారి యొక్క తల్లిదండ్రులకు ఏమండి దేవదూతలు చెప్తున్నటువంటి మాటలు ప్రేమని దేవుని పిల్లలారా. ఏమండి ఇరవై నాలుగో వచనాన్ని మనం చూడగలిగితే, ఆ తర్వాత ఆ స్త్రీ కుమారును కనెను, అతనికి సంసోను అని పేరు పెట్టెను. ఆ బాలుడు ఎదిగినప్పుడు యెహోవా అతనిని ఆశీర్వదించెను. మరియు యెహోవా ఆత్మ జోర్యాకును ఏమండి ఎల్షెత్ మధ్యనున్న ఏమండి మహనేదానులలో అతనికి రేపుటకు మొదలుపెట్టెను. ఎవరో కాదండి, ఆ వ్యక్తి శాంసోను గారు. ఏమండి దేవుని సంకల్పాన్ని నెరవేర్చడానికి భూమి మీదకు వచ్చినటువంటి కారణ జన్ముడు. దేవుని పిల్లలు దుర్గతిలో మరిగిపోతున్నారు, దేవుని పిల్లలు పాపములో మలిగిపోతున్నారు, దేవుని పిల్లలైనటువంటి ఇశ్రాయేలీలు ఫిలిష్తీయుల చేతిలో మరుగుతున్నప్పుడు వారిని కాపాడుకోవడానికి, వారిని రక్షించుకోవడానికి ఒక రక్షకుడుగా ఆ రోజు శాంసోను గారిని దేవుడు ఎంపికలో, దేవుని అనాది సంకల్పంలో శాంసోనుని పుట్టించుకున్నాడండి ఈ లోకంలో. శాంసోను పుట్టుక ఒక అమోఘం ప్రేమని దేవుని పిల్లలారా. నిజంగా దేవుడు అంటే, దేవుని పని అంటే చాలా ఆసక్తి పరుడు. ఏమండి శాంసోను దేవుడు, శాంసోనుకు దేవుని ఆత్మ తోడుంది. శాంసోనుకు దేవుని ఆత్మ తోడును బట్టి శాంసోను చేసినటువంటి బలమైనటువంటి పనుల గురించి మనం కొన్ని చూడగలిగితే ఏమండి పదహైదవ అధ్యాయము, అదే న్యాయాధిపతుల గ్రంథము పదహైదవ అధ్యాయము పదహైదవ వచనాన్ని మనం చూడగలిగితే దేవుడు తోడున్నప్పుడు శాంసోను ఎలా పని చేస్తున్నాడో మనం చూడగలిగితే పదహైదవ అధ్యాయము పదహైదవ వచనంలో అతడు గాడిద యొక్క పచ్చి దవడ ఎముకను కనుగొని చెయ్యి చాచి పట్టుకొని దాని చేత వెయ్యి మందిని మనుషులు వెయ్యి మంది మనుషులను చంపెను. ఏమంటే దేవుని ఆత్మ శాంసోనుకు తోడున్నప్పుడు, ఏమంటే ఫిలిస్తీన్లో ఉన్నటువంటి వారు యుద్ధంలోకి వచ్చినప్పుడు శాంసోను గారు ఒక పచ్చి దవడతో వెయ్యి మందిని చంపేశాడు. ప్రేమ దేవుని పిల్లల, కారణం దేవుని ఆత్మ తోడుండడం బట్టి. ఏమండి దేవుని ఆత్మ తోడుండడం బట్టి వెయ్యి మందిని చంపాడు. ఏమండి అలాగే పద్నాలుగవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చూడగలిగితే, పద్నాలుగవ అధ్యాయము ఐదవ వచనం ఆరవ వచనం మనం చూడగలిగితే, అప్పుడు సంసోను తన తండ్రిదండ్రులతో కూడా తల్లిదండ్రులతో కూడా తిమ్నాతునకు పోయి తిమ్నాతు ద్రాక్ష తోట వరకు వచ్చినప్పుడు కొదమసింహం అతని ఎదురుకు బొబ్బరించుకుంటూ వచ్చెను. యెహోవా ఆత్మ అతన్ని ప్రేరేపింపగా అతని చేత అతని చేతిలో ఏమీయో లేకపోయెను. ఒకడు మేకపిల్లను చీల్చినట్లు అతడు దానిని చీల్చెను, కొదమసింహాన్ని. ఏమండి?